తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి. నిన్న కాక మొన్న గత 2 రోజుల నుంచి ప్రెస్ మీట్ లోపల etela rajender గారు మరి ఈ దేశం లోపల జరుగుతున్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ లోపల కూడా మరి దేశం లోపల ఉన్నటువంటి ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఫండింగ్ చేస్తారనే విషయాన్ని కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా మరి ఆయన మునుగోడు ఎలక్షన్ లోపల, తెలంగాణ లోపల జరిగిన మునుగోడు ఎలక్షన్ లోపల కూడా మరి పైసలు ఇచ్చింది వాస్తవం కాదనే విషయాన్ని ఆయన వ్యక్తం చేయడం జరిగింది. మరి ఆ రకంగా మరి వ్యాఖ్యలు చేసిన etela rajender పైన మరి నిన్ను కానీ వ్యక్తిగతంగా కానీ దూషించినటువంటి క్యారెక్టర్ అయినది కాదు. మరి etela rajender గారు ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దేశంలో ఉన్నటువంటి ఎంపీలు ఎమ్మెల్యేలకు ఫండింగ్ చేస్తా మరి అదేవిధంగా ఆయన చేసినటువంటి వాక్యాల్ని ఈయన చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి రేవంత్ రెడ్డిని కానీ వ్యక్తిగతంగా దూషించలేదు. కానీ నువ్వేమంటున్నావు ద్వారా revanth reddy గారు, నువ్వు అహంకారంతో మాట్లాడుతున్నావు ద్వారా నువ్వు ఒక ఎక్కడి నుంచి ఎదిగినావు అంటే టీఆర్ఎస్ పార్టీలో జడ్పీటీసీగా, మరి తర్వాత బ్రోకర్గా, మరి బ్లాక్మెయిల్ చేస్తూ నువ్వు టీడీపీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి ఓటుకు నోటు కేసులు దొరికిన దొంగవు, బ్రోకర్వు, లఫంగువు, బేకువు అని నువ్వు నీ మాట్లాడే స్థాయి ఈటల రాజేందర్ది నీకు మాట్లాడే స్థాయి ఉందా నీకు? నువ్వు ఒక బ్రోకర్గా ఉండి నువ్వు సీసీ కెమెరాలు సీసీ ఫుటేజ్లు ఉన్నాయి కాబట్టి దొంగగా నువ్వు ఓటుకు నోటు కేసులో నువ్వు దొరికినావు. ఆయన ఏమన్నాడు? పైసలు ఇచ్చింది వాస్తవం కాదనే విషయాన్ని వ్యక్తం చేసిండు. పార్టీ పరంగా నువ్వు మాట్లాడాలి తప్ప వ్యక్తిగత దూషణలు నువ్వు చేస్తా ఉన్నావు. అయ్యా అమ్మ అనేటువంటి అది సంస్కారం అంటే మాటలా అని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే మాకు కూడా అనడానికి వచ్చు, కానీ మాకు సంస్కారం అడ్డొస్తుంది కాబట్టి మేము ఆ రకంగా మాట్లాడదలుచుకోలేదు. నువ్వెంత, నీ బతికెంత, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? 7 మంది ఉన్నాం, మేము ఏమైనా కొట్లాడతామని అంటున్నావు. మేమెంత? మేము ఈ రాష్ట్రం లోపల 56 లక్షల జనాభా ఉన్నాము. etela rajender ఒక ముదిరాజు బిడ్డ కాదు, తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ ప్రజల గుండె చప్పుడు, తెలంగాణ యొక్క ఉద్యమం లోపల అల్పెరగని పోరాటం చేసిన యోధుడు, గొప్ప వ్యక్తి, ఉద్యమకారుడు. నువ్వు ఒక బ్రోకరు, దొంగ, లంగా, బేకుబు కానీ నువ్వు ఎన్ని పార్టీలు మార్చినావు, నీ స్థాయి తెలుసుకో. నువ్వు బ్లాక్మెయిల్ చేసి ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ అయినావు. నువ్వు మాట్లాడే స్థాయి, నువ్వు రాజేంద్ర పైన మాట్లాడేటువంటి నీ స్థాయా అది తెలుసుకొని నువ్వు మాట్లాడు బిడ్డ. నీ యొక్క కొడంగల్ నియోజకవర్గంలో మేము 75,000 ఓట్లున్నాము. నిన్ను అక్కడ బొంద పెడితేనే ఇక్కడ మల్కాజ్గిరికి వచ్చినావు. ఇక ముందు నువ్వు ఎక్కడ పోటీ చేసినా నీ భరతం పడతాం, రాజకీయంగా నిన్ను సమాధి చేస్తామని హెచ్చరిస్తున్నాము. యావత్ సమాజం అంతా కూడా నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంది. బేషరతుగా 24 గంటల్లో నువ్వు ఈటల రాజేందర్కి క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ మొత్తం నీ దిష్టి బొమ్మలు తగలబెడతాం. నువ్వు ఎక్కడ తిరిగినా నేను వెంటాడి ముట్టడించి నేను